జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ఆధ్వర్యంలో టెట్ డిఎస్సి ఉచిత కోచింగ్ సెంటర్ను ప్రారంభించిన కాకినాడ జిల్లా కలెక్టర్. హాజరైన మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, జగ్గంపేట ప్రత్తిపాడు శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, వరుపుల సత్యప్రభారాజా. కాకినాడ జిల్లా జగ్గంపేట గోకవరం రోడ్లో గల కాపు కళ్యాణ మండపంలో జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ వారు నిర్వహిస్తున్న ఉచిత టెట్ డిఎస్సి కోచింగ్ సెంటర్ను ప్రారంభించిన కాకినాడ జిల్లా collector Shan Mohan Shagil. TET D S C books విద్యార్థులకు పంపిణీ చేసిన శాసన మండలి ప్రతిపక్ష నేత మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా, పిఠాపురం జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జీలు మారెడ్డి శ్రీనివాస్, తుమ్మలపల్లి రమేష్, జగ్గంపేట నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ దాట్ల కృష్ణవర్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ,
సో ముఖ్యంగా ఇవాళ వేదిక అలంకరించిన పెద్దలు శ్రీ ఎమ్మెల్సీ శ్రీ యనమల రామకృష్ణ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి, ఎమ్మెల్యే ప్రత్తిపాడు మేడం శ్రీ సత్యప్రభ గారికి, చేసిన ఆల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి, స్టూడెంట్స్కి and all colleagues from media and officers in the meeting, అందరికీ very good morning. Sir, I also come from teachers family. So ఇంటికి వెళ్ళినా కూడా లార్జ్లీ వాళ్ళు ఏదో పేపర్ దిద్దుకోవడమో లేకపోతే ఏదో ఒక లెసన్ ప్లాన్ తయారు చేసుకుని ఇదే ఉండేది అనమాట. So I it looks like అంటే it's like family for me. అంటే టీచర్స్ అంటే స్టూడెంట్స్ కానీ లేకపోతే ఇప్పుడు ఇంటికి రావడం ఇలానే జరుగుతుండే. సో అలాంటిది ఇవాళ అలాంటి వెరీ వెరీ నోబుల్ ప్రొఫెషన్లో వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయడానికి రెడీ అవుతున్న స్టూడెంట్స్ని ఇంత మంచి సందర్భంలో ఈ జిల్లాలో ఇలా అటెండ్ అవ్వడం ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. అండ్ ఈ అంటే మోరల్లెస్ నాకన్నా మేబీ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ యంగర్ ఉండి ఉంటారు ఇక్కడ అందరూ. సో it's our age group కాబట్టి I can tell you one thing. అంటే ప్రతి ఎగ్జామ్లో లార్జ్లీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో కాంపిటీషన్ గురించి నేను నాకన్నా మీకే బాగా తెలుసు. Maybe I'm five six years older to you. So నేను రాసిన ఎగ్జామ్స్ ఇప్పుడు రాసిన ఎగ్జామ్స్ కూడా తేడా ఉంటుంది. So my only one suggestion that I will అంటే నేను ఇచ్చేది ఏంటంటే, ఈ ఒక్కదాని మీదే ఫోకస్ చేస్తూ మిగతా ఉద్యోగాలు ఆపేసి తర్వాత ఒక నాలుగైదేళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా దేనికి మనం మార్కెట్లో ఉపయోగపడని స్టేజ్ తీసుకెళ్ళిపోతారు చాలాసార్లు. Am I right? ఐదారు సార్లు ట్రై చేస్తాము, గ్రూప్ వన్ అంటాం, గ్రూప్ టూ అంటాం, గ్రూప్ ఫోర్ అంటారు. రాకపోయేసరికి ఒక ఐదారేళ్ళ తర్వాత ఏ ఉద్యోగానికి ప్రైవేట్ సెక్టర్లో ఇప్పుడు హైదరాబాద్కు బెంగళూరుకి వెళ్దామన్నా కూడా మనకు ఆ గ్యాప్ వల్ల ఇంకా మళ్ళీ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉండదు చాలాసార్లు.
So అది కొంచెం దృష్టిలో పెట్టుకొని ఒక let us try best attempt ఇవ్వాలి ఫస్ట్ అటెంప్ట్ కాకపోతే రెండోసారి, but after please move on. వేరే ఉద్యోగం ఏదో చేసుకోండి, నువ్వు లైఫ్లో సెటిల్ అవ్వాలి. బట్ ఇదే ప్రయత్నం. ఇన్ఫాక్ట్ యూపీఎస్సీ అంటే సివిల్ సర్వీస్ రాసేటప్పుడు నా బ్యాచ్ ఇప్పటికీ కొందరు ఇంకా ట్రై చేస్తున్నారు. You understand? అంటే ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి అన్నీ ఆపేసుకొని లైఫ్లో ఎగ్జామ్ కోసం. సో సెలెక్ట్ అవుతారు లేదు తర్వాత, but ten years is a very very crucial time for anyone. మన జనరేషన్లో ఇప్పుడున్న మార్కెట్లో టెన్ ఇయర్స్ మార్కెట్ నుంచి బయటకు వెళ్ళిపోయామంటే ఇంకా మళ్ళీ నిలదొక్కుకోవడానికి ఇంకొక పది పదిహేను కష్టపడ్డాం. So prime time of your life ఈ ఉద్యోగం వెతుక్కోవడంలో అయిపోతుంది. So as a well wisher, as elder brother for you, what I can tell is give first attempt best attempt always. First attempt is the best attempt.
వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి కేవలం జగ్గంపేట నియోజకవర్గానికి పరిమితమైంది. జగ్గంపేట నియోజకవర్గంలో ఏ ఆడపిల్ల పెళ్లి చేసుకున్నా సరే ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం ఈ ఫౌండేషన్ ద్వారా చేయడానికి నిర్ణయం తీసుకున్నాం. ఖచ్చితంగా దాన్ని కూడా అమలు చేస్తాం సార్. ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి మీ సహాయ సహకారాలు ఖచ్చితంగా తోడ్పాటు కావాలి సార్. అలాగే జ్యోతుల నెహ్రూ గారి గురించి చెప్పుకోవాలి. ఈ ఫౌండేషన్ పెట్టక ముందు చాలా మంది విద్యార్థులకి ఆర్థిక సహాయంతో పాటు కాలేజీల్లో ఫీజులతో పాటు ఉచిత చదువుకునే సీట్లను కూడా ఇప్పించిన వ్యక్తి జ్యోతుల నెహ్రూ గారు. ఎందుకంటే ఒక వ్యక్తికి ఈరోజు వెయ్యి ఇచ్చినా లక్ష ఇచ్చినా రూపాయల రూపంలో ఇస్తే ఆ రోజుతో అయిపోద్ది. కానీ ఒక విద్యను కల్పించామంటే ఆ విద్య ద్వారా ఆ కుటుంబానికి ఒక ఆధారం కల్పించినట్టు అవుతుంది. ఆ పరిస ఏదైనా ఉద్యోగం చేస్తే ఆ కుటుంబానికి ఎల్ల వేళలా కూడా చేదోడు వాదోడైనా ఉంటుంది. కాబట్టి అటువంటి కార్యక్రమాలు చేసిన వ్యక్తి జ్యోతుల నెహ్రూ గారు చెప్పక.
నెహ్రూ పిలిచాడంటేనే హంగామా వస్తుంది. అంటే మనసులో ఏదో పెట్టుకుని పిలుస్తూ ఉంటాడు. రాగానే కోరికలు కోరికలు తీర్చాలంటే ఇప్పుడు ఖజానా కూడా మనకు ఫుల్గా లేదు, ఖజానా ఖాళీగా ఉంది. ఏదేమైనప్పుడు కూడా నెహ్రూ కోరినటువంటి కోరికలను తీర్చడంలో మన వంతు తప్పకుండా సహకరిస్తాం. ప్రజాసేవకులుగా నెహ్రూ ఒక మంచి రాజకీయవేత్తే కాకుండా మంచి ప్రజాసేవకుడు కూడా. రీసౌండ్ వస్తుంది, తగ్గించుంటే రీసౌండ్. దాదాపు నాతో పరిచయం అంటే కూడా ఇటు రాజకీయ నాయకుడిగా అటు ప్రజలకు సేవ చేసి ఈ ప్రాంత అభివృద్ధికి పరిపూర్ణంగా కృషి చేసిన వాళ్ళలో మన నెహ్రూ ఒకడు. ఎందుకంటే నెహ్రూ ఏ కార్యక్రమం పెట్టినప్పుడు కూడా నన్ను పిలుస్తాడు, నాతో భోజనం వాడతాడు. ఆ భోజనం అయ్యే వరకు కూడా ఎల్లవేళ రుణపడి ఉంటాడు.
విజ్ఞానం అన్నది ఏ ప్రాంతం కానీ, ఏ దేశం కానీ, ఏ రాష్ట్రం కానీ అభివృద్ధి చెందాలి అంటే పరిపూర్ణమైనటువంటి విజ్ఞానం ఉండాలి. సుమారు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వతంత్ర భారతదేశంలో ఆ విజ్ఞానం అనేది సంపూర్ణంగా లేనటువంటి పరిస్థితి నేటికి కూడా. దాన్ని పెంపొందించాలంటే పూర్తి స్థాయిలోకి తీసుకురావాలనుకున్నప్పుడు ప్రభుత్వాలు బాధ్యత తీసుకోవాలి. సమాజంలో ఉన్నటువంటి వెలుసుబాటు ఉన్నటువంటి వ్యక్తులు కూడా బాధ్యత తీసుకోవాలి. ఇవాళ ఈ విజ్ఞానం అన్నది ఒక వ్యాపార వ్యవస్థగా తయారైంది. దాన్ని నిర్మూలించాలనుకున్నా నిరోధించాలనుకున్నా ప్రభుత్వాలు దీని మీద చాలా బాధ్యత తీసుకోవాలి. అంటే ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని రకాల సౌకర్యాలని కూడా అందివ్వడమే కాకుండా వాళ్ళు ఏదైతే భావి ఉపాధ్యాయులుగా నిన్నటిదాకా ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ, భావి ఉపాధ్యాయులుగా రేపు వెళ్ళబోతున్నటువంటి మీరు కానీ బాధ్యతాయుతంగా ప్రతి పిల్లవాడు నా పిల్లవాడు అనేటటువంటి ఆలోచనతోటి వాడికి విజ్ఞానాన్ని నేర్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పోటీ ప్రపంచంలో మనం కూడా మన పిల్లల్ని పోటీ ప్రపంచంలో తీసుకెళ్ళాలి. ఆ రకంగా మనం చేయగలిగినప్పుడే సామాన్యుడికి విద్య అందుబాటులోకి వస్తుంది. ఇక ప్రత్యేకంగా ఈరోజు ఈ క్యాంపు నిర్వహించడానికి నా ఆలోచన, ఆశ, కనీసం మన నియోజకవర్గంలో అన్ని రకాలుగా వెనకబడ్డటువంటి నియోజకవర్గమే నమ్మరు. ఎందుకంటే నేషనల్ హైవే ఒకటి ఉంది మనకు ఎదుర్కొంటా, దాని పక్కన ఉన్నటువంటి ఊళ్ళన్నీ కూడా పెద్ద పెద్ద మేడలతో కనపడతాయి. ఒక కిలోమీటర్ కింద దిగితే తెలుస్తుంది మన నియోజకవర్గం అందిపుచ్చుకోగలుగుతున్నాము అని. అందుకోసమే ఇవాళ కనీసం నాలుగు వందల డెబ్బై మంది ఇక్కడికి కోచింగ్ నేర్చుకోవడానికి వచ్చారు, తీసుకోవడానికి వచ్చారు. ఈ నాలుగు వందల డెబ్బై మందిలో నాలుగు వందల డెబ్బై మంది కూడా రేపు ఉద్యోగాలు కొట్టాలి. ఇందులో నుంచి ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్ ఏ రకంగా అయితే వర్తబుల్ క్యాండిడేట్స్ పక్క క్యాండిడేట్లు పక్కగా పక్కకు పెట్టి ఒక పది మందిలో ఇరవై మందిలో మీలో తీసి స్టేట్ ఫస్ట్కి వెళ్ళేటటువంటి విధానంలో, స్టేట్ ర్యాంకులు తెచ్చుకునేటటువంటి విధానంలో తయారు చేయాలనేటటువంటి ఆలోచన కూడా ఉంది నాకు.
అనంతరం రుచి హోటల్ అధినేతను ఘనంగా సత్కరించిన కాకినాడ జిల్లా కలెక్టర్, మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, జగ్గంపేట ప్రత్తిపాడు నియోజకవర్గాల శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, వరుపుల సత్యప్రభారాజా.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పిలిపించారు, అన్నా క్యాంటీన్లు ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లోనే కూడా నిర్వహించండి అని చెప్పడం జరిగింది. మన నాయకులు కార్యకర్తల యొక్క సహకారంతో మన నాగేంద్ర ఎంతో అభిమానంతో మరి మనం ఇచ్చింది తక్కువ, అతను పెట్టింది ఎక్కువ, చాలా చక్కగా పెళ్లి భోజనాల్లాగా ఏర్పాటు చేశాడు. ఎప్పటిదాకా కూడా రేపు మళ్ళీ గవర్నమెంట్ ప్రారంభించేదాకా కూడా దాన్ని కొనసాగిస్తాం. ఇప్పుడు కలెక్టర్ గారి చేతుల మీదుగా నాగేంద్రని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం.
సార్ సార్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు ఎలా చూడండి సార్, కలెక్టర్ గారు.